నూడిల్స్ ముందు వాటర్ పెట్టుకొని నూడిల్స్ ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత వడ వడారు పోసుకొని అవి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి వెజిటేబుల్స్ అన్నీ కోసుకోవాలన్నమాట. బీన్స్, క్యాప్సికము, క్యారెట్, ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, మూడు ఎగ్స్, క్యాబేజీ. నెక్స్ట్ వచ్చేసి noodles masala, chilli sauce, soya sauce అవి పక్కన పెట్టేసుకోవాలి. అల్లం పేస్ట్. నెక్స్ట్ ఆయిల్ పోసుకొని అందులో ఆయిల్ బాగా వేడైన తర్వాత ఎర్రగడ్డలు వేసేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత అది కొంచెం బాగా వేగాలన్నమాట. అంటే మరీ వేగకూడదు, ఎచ్చి పచ్చిగా అనమాట. మరీ మాడిపోతే బాగుండదు కదా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసేయాలి. నెక్స్ట్ కా క్యారెట్ వేసేసేయాలి. పిల్లలకి ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, అందుకోసం బయట నుంచి తేకుండా ఈరోజు నేను ఇంట్లోనే చేస్తున్నారనమాట. బీనీస్ వేసేసుకొని బీనీస్ వేసుకోవాలి. బీనీస్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి క్యాబేజ్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కొత్తిమీర కొంచెం వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకొని అది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. అంటే బయట నుంచే తెచ్చాడండి ఆయన, ప్యాకెట్లో ఫోర్ వచ్చాయి అనమాట నూడిల్స్, ఎయిటీ రూపీస్ అంట. ఇవన్నీ ఈవినింగ్ తెచ్చాడు, సోయా సాస్ అవన్నీ మొత్తము ఈవినింగ్ తెచ్చి ఇంక ఇంట్లోనే చేస్తాను అని చెప్పేసి చేశారనమాట. అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకోవాలన్నమాట. టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఎగ్స్ త్రీ ఎగ్స్ చూపించాను కదా, త్రీ ఎగ్స్ దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలానా ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి. ఎందుకంటే నేను పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ, నేను పెట్టిన వీటి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసేసి ఈ నూడిల్స్ ఏంటంటే అవి ఉడకపెట్టిన తర్వాత నీళ్ళు వడారు పోస్తాం కదండి, అప్పుడేమో ఆరబెట్టిన తర్వాత కొంచెం విడివిడిగా తీయాలన్నమాట. నేనేమో తీసాను, అవి రాలేదంటే ఇంకా మా ఆయన మళ్ళీ దాంట్లో చేసుకుంటున్నాడు, విడదీస్తున్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నూడిల్స్ మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. అసలు చేసిన తర్వాత వేడి వేడిగా పెట్టుకొని తిన్నాము. అబ్బా ఎంత టేస్ట్గా ఉన్నాయో, అబ్బా చాలా సూపర్గా ఉన్నిందండి. బయట కంటే మనం ఇంట్లో ఇలా చేసుకోవడం సూపర్గా ఉన్నింది. నెక్స్ట్ సాల్ట్ సరిపోలేదండి, సాల్ట్ వేసాడు మా ఆయన. నెక్స్ట్ వచ్చేసి కారం half tea sir half tea spoon అనమాట, మనకు తగినంత, మీకు తగినంత వేసుకోవచ్చు. నూడిల్స్ మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ధనియాల powder, chicken masala, next garam masala garam masala వేసేసుకొని టేస్టింగ్ సాల్ట్. రెస్టారెంట్ స్టైల్లో ఉన్నిందండి ఈ ఎగ్ నూడిల్స్ మాత్రం. సూపర్గా ఎంజాయ్ చేస్తూ తిన్నాం మేము, చాలా బాగుంది టేస్ట్ మాత్రము. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సోయా సాస్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది తింటుంటే వేడి వేడిగా అబ్బా ఎందుకులే సూపర్గా ఉండిందండి. దాంట్లో కొంచెం చిల్లీ సాస్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం నూడిల్స్ పెట్టుకొని ఎర్రగడ్డలు గార్నిష్కి పెట్టుకొని ఎర్రగడ్డలు సాసు చిల్లీ సాసు అబ్బా అది తింటుంటే నూడిల్స్ సూపర్ టేస్టీగా వావ్ వారేవా సూపర్గా ఉన్నిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉన్నిందండి. ఇంట్లో మాత్రం ఈరోజు మాత్రం అసలు ఎంజాయ్ చేస్తూ తిన్నాం అనమాట. ఇదే మాకు ఈరోజు డిన్నర్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం బాగా కలిపేసుకోవాలండి. బన్నీకి అప్పుడే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. మమ్మీ ఇంకా కాలేదన్నాడు. ఇంకా అవ్వడంతో వేడి వేడిగా అక్కడ పెట్టుకొని తినేసామండి. బాగా లాగిచ్చేసాను నేనైతేను. సూపర్ టేస్టీగా ఉన్నింది. ఎర్రగడ్డ ఒకటి చిల్లీ సాస్లో ముంచుకొని తింటుంటే చాలా సూపర్గా ఉన్నింది అనమాట. లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీర కొంచెం చల్లేసుకొని తినేస్తే సూపర్గా ఉన్నింది. ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే కామెంట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.